భారత్ మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ కు కన్నీటి వీడ్కోలు. శనివారం పాపన్నపేట మండలంలోని నార్సింగి చౌరస్తాలో దివంగత మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ భారత్ పితామహుడు చేసిన సేవలు, కృషిని మరవలేనివని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పుంటికూర నారాయణ, నరసింహులు, దుర్గేష్, రాజు, కిష్టయ్య, రవి, సాయిలు, శ్రీరామ్, కుమార్, నారాయణ పాల్గొన్నారు.
అమర్ రహే, అమర్ రహే. దివంగత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు హఠాత్మరణంతో మరణించడం జరిగింది. కావున వారి ఆత్మకు శాంతి చేకూరాలని, ఆయన చేసిన దేశ సేవలకు మనం అందరం ఎంతో గర్వపడి ఆయన ఆయన నేర్పిన మన ఆయన నేర్పిన మనకు పాఠాలుగా నేర్చుకొని, అలాగే మనకు ఆయన ప్రధానిగా ఉన్నప్పుడే తెలంగాణ కూడా రావడం జరిగింది. కావున వారికి తెలంగాణ ప్రజల తరపున ఘన నివాళిని అర్పిస్తున్నాం.
దివంగత ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తికి ఒక గుర్తింపు ఉండాలనేది ఒక ఆధార్ కార్డుని నిర్మించినారు. ఆయన హయాంలోనే జరిగింది. అలాగే ఇండియాని సస్య శ్యామలంగా తీర్చిదిద్దే ముందుగా ముందంజలో ఉన్న పనులలో ఆయన ఒక్కరుగా ఉంది. అలాగే మనకు బడుగు బలహీన వర్గాలకు పనులు చేసుకొని బ్రతకాలని ఉపాధి హామీ పథకాన్ని కూడా ఆయన హయాంలోనే జరిగింది. వీటిని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు దుర్భరమైనటువంటి మన భారతదేశానికి తీరని లోటు జరిగింది. కాబట్టి ఈరోజు ఆయన శ్రద్ధాంజలి అందరూ కూడా చేస్తూ
ముగిస్తుంది.